Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలువెళ్ళెను. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 8వ వచనము. ప్రతి వ్యక్తి పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ప్రతి వ్యక్తి పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉన్నది. దేవుని ప్రణాళికలు, దేవుని ఉద్దేశములు మనకు అర్థం కాదు. కనబడేదంతా ఒంటరితనము, వేదనలు, బాధలు, దుఃఖములు, చింతలు. ఏంటి, దేవుణ్ణి నమ్మినా కూడా ఇదే నా జీవితంలో కొనసాగుతుంది అని మనం అనుకుంటాము. అయితే దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు సంతానము లేనివాడుగా ఉన్నాడు. అతడు ఒంటరిగా ఉండగా దేవుడు అతన్ని పిలిచాడు. అయితే అతడు ఆనాడు వాగ్దానం చేసిన దేవుణ్ణి నమ్మాడు. సంవత్సరములు గడిచిపోతున్న కొలది అతని భార్యలో విశ్వాసం సన్నగిల్లుతుంది, కానీ అబ్రహాములో విశ్వాసము సన్నగిల్లలేదు. దేవుని యందు విశ్వాసముంచిన వారి విశ్వాసము ఎప్పుడూ కదిలిపోదు. అయితే మనం ఒంటరితనంలో కూడా విశ్వాసముగా ఉంటున్నామా, లేక ఒంటరితనాన్ని తలుచుకుంటూ అక్కడే ఉండిపోతున్నామా? ఒకసారి అబ్రహాము జీవితమును చూడుడి. ఒంటరితనంలో కూడా విశ్వాసం కలిగి ఉండడం వలన ఎంతో గొప్ప ఆశీర్వాదములు పొందుకున్నాడు. కాబట్టి నీవు ఒంటరివి అని అనుకోక విశ్వాసముగా ముందుకు కొనసాగు. అప్పుడు దేవుడి దీవెనలను, ఆశీర్వాదములను పొందుకుంటావు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.